భాగ్యోదయం. మనం ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి పాఠం పేరు భాగ్యోదయం. ఈ భాగ్యోదయం అనేటటువంటి పాఠ్యభాగంలో భాగ్యరెడ్డి వర్మ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. భాగ్యరెడ్డి వర్మ ఎవరు అంటే దక్కన్ దళిత ఉద్యమ నాయకుడు. అంటే ఈ దక్కన్ ప్రాంతం లోపల దళితుల అభ్యున్నతి గురించి పాటుపడినటువంటి మహానుభావుడు భాగ్యరెడ్డి వర్మ. యం.బి. గౌతమ్. యం.బి. గౌతమ్ భాగ్యరెడ్డి వర్మ యొక్క కుమారుడు. యం.బి. గౌతమ్ తన తండ్రి యొక్క జీవిత విశేషాలను భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనేటటువంటి గ్రంథంగా రచించడం జరిగింది. ఈ భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనేటటువంటి గ్రంథాన్ని చదివిన తర్వాత కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు ఒక వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసంలో నుండి గ్రహింపబడినటువంటి పాఠమే ప్రస్తుతం మనం చెప్పుకునేటటువంటి భాగ్యోదయం అనేటటువంటి పాఠ్యభాగం. పాఠం పేరు భాగ్యోదయం, కవి పేరు కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. ఇప్పుడు మనము భాగ్యోదయం పాఠానికి సంబంధించినటువంటి ఉద్దేశం గురించి తెలుసుకుందాం. స్వయం కృషి అంటే స్వయంగా కృషి చేయడము. కృషి అంటే ప్రయత్నం చేయడము, అంటే స్వయంగా ప్రయత్నం చేయడము లేదా స్వయంగా కష్టపడడము. ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఎవరి జీవితంలో అయితే స్వయం కృషి, ఆత్మవిశ్వాసం ఉంటాయో వారు ఏది అనుకుంటే దాన్ని సాధించగలరు. వారు జీవితం లోపల, భవిష్యత్తు లోపల అత్యున్నత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మానవుడి జీవితం లోపల స్వయం కృషి, ఆత్మవిశ్వాసం అనేటటువంటివి అత్యంత ఆవశ్యకమైనటువంటివి.
అన్ని వర్గాల సామాజిక భాగస్వామ్యం చైతన్యం. అన్ని వర్గాల ప్రజల లోపల, ఇక్కడ అన్ని వర్గాలంటే అర్థం ఏంటంటే సమాజంలో ఉండేటటువంటి అన్ని కులాలు, అన్ని మతాల వారి మధ్య సామాజిక భాగస్వామ్యం. భాగస్వామ్యం అంటే పాటుపడడము, సమాజం గురించి పాటుపడడము. చైతన్యం అంటే సమాజం లోపల చైతన్యం కలిగించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉండడము. ఇతరుల అభివృద్ధి గురించి అరుదు. ఇతరుల అభివృద్ధి అంటే ఈ రోజుల్లో స్వార్థపూరితంతో కూడుకున్నటువంటి జీవనాన్ని కొనసాగిస్తున్నారు దాదాపు ఎక్కువ సంఖ్యలో మానవులు. కాబట్టి ఈ రోజుల్లో అంటే స్వార్థపూరితంతో కూడుకున్నటువంటి ఈ రోజుల్లోపల ఇతరుల అభివృద్ధి గురించి అంటే సామాజిక చైతన్యం గురించి లేదా ఇతరుల అభివృద్ధి గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు చాలా అరుదు అని చెప్పుకోవచ్చు. అరుదు అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కొంతమంది సమాజ అభివృద్ధి గురించి ప్రతినిత్యం ఆలోచన చేస్తూ ఉంటారు. సామాజిక భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో, సమాజం చైతన్యం కావాలనే ఉద్దేశంతో ఇప్పటికీ కూడా ఆలోచన చేసేటటువంటి వ్యక్తులు కొంతమంది మహానుభావులు ఉంటారు. వారి యొక్క జీవితాల నుండి మనం స్ఫూర్తి పొందాలి. కాబట్టి ఇక్కడ ఈ భాగ్యోదయం అనేటటువంటి పాఠ్యభాగంలో భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర నుండి స్ఫూర్తిని పొందడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనము భాగ్యోదయం పాఠాన్ని రచించినటువంటి కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ గారి యొక్క పరిచయాన్ని తెలుసుకుందాం. భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మ ఎవరు అంటే కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ గారి యొక్క స్నేహితుడు. భాగ్యరెడ్డి వర్మ కుమారుడి పేరేమని చెప్పుకున్నాం? యం.బి. గౌతమ్. యం.బి. గౌతమ్ తన తండ్రి యొక్క జీవిత విశేషాలను భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనే పేరుతో ఒక గ్రంథంగా రచించడం జరిగింది. వ్యాసం. కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనేటటువంటి గ్రంథాన్ని చదివిన తర్వాత దానికి ఒక వ్యాసాన్ని రాశారు. ఈ వ్యాసంలో నుండి గ్రహింపబడినటువంటి పాఠమే ప్రస్తుతం మనం చెప్పుకునేటటువంటి భాగ్యోదయం అనేటటువంటి పాఠ్యభాగం. కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు 25/8/1893లో జన్మించారు.
15/12/1967లో మరణించడం జరిగింది. సామాజిక రాజకీయ ఉద్యమాలకు కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు ఆ రోజుల్లో సామాజిక మరియు రాజకీయ ఉద్యమాలకు నాంది పలికినటువంటి మహా వ్యక్తి. కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు స్వాతంత్ర సమరయోధుడు. కృష్ణస్వామి గారు గొప్ప రచయిత, ప్రముఖ జర్నలిస్ట్, విద్యా సంస్థల స్థాపకుడు, వెనుకబడినటువంటి కులాల వారి అభివృద్ధి గురించి అనేక విద్యా సంస్థలను స్థాపించినటువంటి గొప్ప వ్యక్తి కృష్ణస్వామి. ప్రముఖ విద్యావేత్త, ఆంధ్ర మహాసభ నిర్వాహకుడు, బహుజన సమాజ సంస్కర్త. సంస్కర్త అంటే ఇక్కడ మార్పును తీసుకురావాలని తాపత్రయపడేటటువంటి వాడు, మార్పును కోరుకునేటటువంటి వాడు. 1957 సంవత్సరం లోపల కృష్ణస్వామి ముదిరాజు గారు హైదరాబాద్ నగరానికి మేయర్గా ఎన్నిక కాబడ్డారు. మేయర్గా ఎన్నిక కాబడిన తర్వాత కృష్ణస్వామి ముదిరాజు గారు 30 సంవత్సరాల భవిష్యత్తు కార్యాచరణను ఆలోచించి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. అంటే హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి 30 సంవత్సరాల భవిష్యత్తు కార్యాచరణను ఆలోచించి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయడం అనేది జరిగింది. భారత స్వాతంత్రోద్యమ చరిత్ర. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం ఒక సంఘాన్ని ఏర్పాటు చేసింది. ఎందు గురించి అంటే భారత స్వాతంత్రోద్యమ చరిత్రను రచించడానికి. ఈ భారత స్వాతంత్రోద్యమ చరిత్రను రచించడానికి ఏర్పాటు చేసినటువంటి సంఘం లోపల కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు ప్యానల్ సభ్యుడిగా ఎన్నుకోబడ్డారు. అంటే ప్యానల్ సభ్యుడిగా నియమింపబడ్డారు. 1948వ సంవత్సరం లోపల హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి హైదరాబాద్కి 30 సాల సియాసి జద్ జిహిద్ అనేటటువంటి పేరుతోటి ఉర్దూ భాషలో ఒక గ్రంథాన్ని వెలువరించారు 1948వ సంవత్సరంలో.
పిక్టోరియల్ హైదరాబాద్ అనేటటువంటి పేరుతోటి 1000 పేజీల గ్రంథాన్ని చిత్రాలతో వెలువరించడం జరిగింది. గ్రంథం పేరు పిక్టోరియల్ హైదరాబాద్. 1000 పేజీల గ్రంథం. ఇందులో అనేక చిత్రాలతోటి, అందమైనటువంటి చిత్రాలతోటి ఈ గ్రంథాన్ని రూపొందించారు. దక్కన్ స్టార్ అనేటటువంటి పేరుతోటి ఆంగ్ల వారపత్రికను నిర్వహించారు కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ గారు. దక్కన్ స్టార్ అనేటటువంటి పత్రికకు సంపాదకుడుగా వ్యవహరించారు. ఇక్కడ వారపత్రిక అంటే వారానికి ఒకసారి వచ్చేటటువంటి పత్రిక. ఇది ఆంగ్ల భాషలో వెలువరించేటటువంటి పత్రిక. ఇప్పటి వరకు మనము భాగ్యోదయం పాఠానికి సంబంధించినటువంటి ఉద్దేశము, పైగా కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారి గురించి తెలుసుకున్నాం కదా. మిగిలినటువంటి పాఠ్య భాగాలను తర్వాత వీడియోలో తెలుసుకుందాం.